ఎక్కడ దెబ్బ ఉందో ఆ దెబ్బకు సంబంధించిన మందు మాత్రమే చెప్పండి సార్.
అక్కడే మందు వేస్తున్నాను.
మేము ఆ దెబ్బ ఎక్కడ తగిలిందో చెప్తున్నాం అంతే. మొత్తం బాడీ అంతా ఇంకెక్కడ ఉన్నాయో
అక్క అక్కడే
అమ్మా
వేరే వేరే రోగాలు కలపకండి.
అక్కడే డాక్టర్ గారు డాక్టర్ గారు
నేను అంటుంది డీజేకి
ఒక ఒక పాయింట్ అమ్మా,
డాక్టర్ చిన్నప్పుడు ఐదు ఐదు ఒక ఐదు పది సంవత్సరాల పది సంవత్సరాల తర్వాత దీన్ని ఒక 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 నేను నేను కంక్లూజన్కి వస్తా.
సంబంధించి డీజేకి సంబంధించి మాత్రమే దెబ్బ సార్ ఇక్కడ. సార్ అద్భుతమైన పండుగ సార్, we enjoy. అసలు గణపతి కోసం పూజలు పండగలు నమ్మేవాళ్ళం సార్. ఒకే ఒక దెబ్బ డీజేకి సంబంధించి నొప్పి పుడుతోంది అని చెప్తున్నారు.
ఒక్కటే ఆ ఆ దెబ్బ ఆ దెబ్బకు మందు చెప్తా, ఆ ఆ నొప్పికి డైరెక్ట్ మందు చెప్తా.
ఆ నొప్పికి మాత్రమే మందు చెప్పండి సార్, అంతే.
ఈ నొప్పి పదేళ్లలో నివారిద్దాము. ఇప్పటి నుంచి ప్రతి తల్లిదండ్రి మీ ఐదేళ్ల పిల్లలను, ఆరేళ్ల పిల్లలను కనీసం వారానికి మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి తీసుకుపోయేసి పూజలు ఎట్లా నిర్వహించాలి, మన దేవీ దేవతలను ఎట్లా ఆరాధించాలి అని ఒక గంట సేపు దేవాలయంలో గడపండి. పది సంవత్సరాల తర్వాత ఇంత అద్భుతంగా రాబోయే యువత, రాబోయే తయారయ్యేటువంటి యువత ఇంత
రైట్, ఒక
ఒక్క నిమిషం
యువత
అద్భుతంగా ఉత్సవాలు నిర్వహించింది అనేటువంటిది
నిమిషం సార్, ఒక కాల్,
యువత దీని
మార్పు చూద్దాం మనం
ఒక్క నిమిషం అండి.
ఒక్క నిమిషం సార్, ఒక నిమిషం.
యువత
దయాకర్ రెడ్డి గారు లైవ్ లో లైన్ లో ఉన్నారు, ఫోన్ లైన్ లో. హలో సార్,
అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తే సార్, చెప్పండి.
ప్రత్యేక ధన్యవాదాలమ్మా. ఈ డీజే సంస్కృతి గురించి చర్చ జరిపినందుకు టీవీ నైన్కు ప్రత్యేక ధన్యవాదాలు. అక్కడ కూర్చున్న డాక్టర్లకి మరియు భాగ్యనగర్ ఉచ్చ సమితి నాయకులు కూడా ధన్యవాదాలమ్మా. ఇవాళ సంస్కృతి ఏమైందమ్మా, డాక్టర్లు విధబోధన పోస్తున్నారు మనకు, ఈ విధంగా ఈ ప్రాబ్లం జరుగుతుందని చెప్పని. కానీ హాస్పిటల్ వాళ్ళు కూడా, హాస్పిటల్ యజమానులు కూడా డీజేలు సంస్కృతి పెట్టి, నా ఇంటి పక్కన హాస్పిటల్, ఇక్కడ ఇంటి పక్కన హాస్పిటలే, ఆ హాస్పిటల్ వ్యక్తులు డీజే పెట్టి, హాస్పిటల్ వాళ్ళే, ఇంకా వేరే వాళ్ళు కాదు, ఆ డాక్టర్లు ప్లస్ వాళ్ళు నర్సులు వాళ్ళందరూ కలిసి డీజే పెట్టి పిచ్చ బీభత్సంగా డీజే పెట్టి రాత్రి ఒకటిన్నర ప్రాంతంలో నా భార్యకు బ్రెయిన్ స్ట్రోకు, నేను పోయి మొరపెట్టుకున్నా, అయ్యా మీ హాస్పిటల్ సంస్కృతి ఇది కాదు, చట్టాలు కావని చెప్తే కూడా తప్ప తాగి ఊగుకుంటా డ్యాన్స్ పెట్టి ఇంట్లో నా సామాన్లు కింద పడిపోతుంటే కూడా చెప్తే కూడా ఆపలేని పరిస్థితి మేడం. పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకోలేని పరిస్థితి.
మీరు చేశారా అండి కంప్లైంట్ చేశారా?
భాగ్యనగర్ వచ్చే భాగ్యనగర్ వచ్చే చేశాను చేశానమ్మా చేశానమ్మా చేశాను చేసినా కానీ పట్టించుకోలేదమ్మా, పోలీసు వాళ్ళు రాలేదు.
మీరు పోలీసులకు కాల్ చేశారా?
అదేవిధంగా భాగ్యనగర్ సమితి నాయకులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ యొక్క మీ యొక్క భాగ్యనగర్ సమితి లెటర్ పైన మీరు పోయి గవర్నమెంట్కు ఫిర్యాదు చేయండి. రేపు వచ్చే వినాయక చవితికి డీజే సంస్కృతి ఉన్న ఉన్నోళ్ళని వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పని ఆ భాగ్యనగర్ సమితి నుంచి
రైట్ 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 సార్,
తప్పకుండా. దయాకర్ రెడ్డి గారి
గవర్నమెంట్కు
ఇదే సార్ మాకు
సూచన
కంప్లైంట్ చేయమని చెప్ప
కావాల్సింది అంతే. ఆయన చాలా
స్వాగతించదగ్గది.
కంప్లైంట్ చేయమని చెప్పానండి.
సూటిగా సార్, నిజంగానే ఇప్పుడు చూసారా అంటే ఎలా వేళ్ళ వణుకుపోతుందని చెప్పడానికి ఉదాహరణ.
ఇంకోటి ఇంకోటి కూడా అమ్మా,
అంటే అందరూ ఇది కల్చర్ కింద తీసేసుకుంటున్నారు, అంటే నార్మలైజ్ చేసేస్తున్నారు సార్.
ఇంకో ఇంకోటి అమ్మా, అవును. ఇంకో విషయం ఏంటంటే క్లుప్తంగా, ఇప్పుడు ప్రతి దానికి రెగ్యులేషన్స్ అనేవి ఉండాలండి, రూల్స్ ఉన్నాయి ఉన్నాయి.
క్లుప్తంగా చే
ఇప్పుడు మనకు ట్రాఫిక్లో రెగ్యులేషన్స్ లేకుండా వదిలేస్తే ప్రజల మీద మనం భారం వేసి వారన్నట్టు ప్రజలే తప్పు అని చెప్పంటే అది కరెక్ట్ కాదు. అది ట్రాఫిక్ లైట్లు ఉంటేనే ప్రజలు పాటించగలుగుతారు. సో రెగ్యులేషన్స్ పాటించాలా, ఇటు ఒక సంస్థగా వాళ్ళు పాటించాల్సింది, వాళ్ళ బాధ్యత వహించాల్సిందే, తప్పదు, ప్రభుత్వం వహించాలా. అయితే ఇది ఆ పండగ వచ్చింది మనకు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా తిలక్ తీసుకొచ్చాడు. ఇప్పుడేంటి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయాక ఇప్పుడు రాజకీయాలు, ఇక్కడ మన దగ్గర ఉన్న రాజకీయ పార్టీలు పోటీ పడి దాన్ని మతాన్ని వాడుకుంటున్నారు.
Right right
అది
ఇది ఇది
sir,
జరుగుతూ ఉంది.
ఒకటి
అన్ని మతాలకే అండి, అన్ని మతాలకు
okay, time
రైట్.
వర్తిస్తుంది మీరు చెప్పేది
sir time time అయిపోయింది లాస్ట్.
లాస్ట్ లాస్ట్ కమెంట్, ఇది ఓన్లీ వారం రోజుల గురించి కాదు, దాని ముందు బతుకమ్మ వచ్చింది.
అది. తర్వాత నంబర్ ఆఫ్ పండల్స్ కూడా తగ్గించాలండి.
సో ఇప్పుడు గవర్నమెంట్ రెగ్యులేషన్స్ కరెక్ట్గా ఉన్నది, దానికి పాటించాలి.
Okay
government స్ట్రిక్ట్గా చెప్పాలి ఏంటంటే ఏదైనా గణేష్ పండాలు చేయాలి అంటే డీజే is not allowed
వేరే వేరే దేశాల్లో ఒక ప్రాంతాలు ఒక పార్కులో కొన్ని పెట్టుకోవాలంటారు. మొత్తం ఏరియా అంతా కలిసి ఒక పార్కులో క్రాకర్స్ దివాళీ వస్తే చేసుకోవాలా.
చేసుకోవాలి. ఇప్పుడు
right
ఇప్పుడు
గవర్నమెంట్ క్లియర్ కట్గా
sir
మూల మూల ఎందుకండి
ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి
sir ఫైనల్గా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు సార్?
చేయాలి?
క్లోజ్ చేద్దాం. ఇది ఒక విజ్ఞప్తిలా చూడండి, వాళ్ళ బాధని కాస్త అర్థం చేసుకోండి, మీ వైపు
ఒక కమ్యూనిటీ హాల్ ఉన్నాయి,
నెక్స్ట్ ఇయర్.
నుంచి ఒక సొల్యూషన్ చూపించండి.
ప్రభుత్వం తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, డీజేల మీద నిషేధం విధించండి.
కరెక్ట్.
వచ్చే గణేష్ ఉత్సవాలలో డీజేలు ఉండకూడదు. రేపటి నుంచి అన్ని మస్జిద్ సార్
ఈ నంబర్ ఆఫ్ పండల్స్ కూడా
సార్ మేము నోట్
సార్
తగ్గించాలండి.
చేసుకుంటాం, record.
రేపటి రేపటి నుంచి మీరు ఈ యొక్క చర్యలను సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. రేపటి నుంచి అన్ని మస్జిద్ల మీద ఫస్ట్ పుంగలు తీసేయండి. అన్ని మూడు వందల అరవై ఐదు రోజులు, రోజుకి ఐదు సార్లు అవుతుంది ఇది. వారంలో వారంలో ఒక రోజే సార్.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళకి పోటీ పెట్టి వీళ్ళు
ఒక నిమిషం సార్,
Okay
చేస్తే అది సొల్యూషన్ కాదు కదా.
వా ఒక్క నిమిషం సార్. వా అంటే అది పొల్యూషన్ కాదా?
అది సొల్యూషన్ ఎలా అవుతుందండి?
అది అది పొల్యూషన్ కాదా?
ఇప్పుడు పొల్యూషన్ తప్పకుండా పొల్యూషనే, పొల్యూషనే
డాక్టర్గా మీరు మీ మీరు ఈ విధంగా మాట్లాడొద్దు,
sir, decibels
అది
రాజకీయాలతోటి మొదలుపెట్టి
ఏ
కాదంటలేదు.
మాట్లాడొద్దు.
decibel ఎంత మేరకు వెళుతుంది
మీరు దానికి పోటీగా
ఏ డిసిబుల్
అనేది కూడా
దీన్ని
కాదు.
చూస్తారు వాళ్ళు.
ఎస్,
తీసుకొచ్చారు, ఇంతకుముందు లేదు.
యా
ఇవాళ ఇవాళ మీరు డాక్టర్ గారు మీరు ఇంటర్ఫేర్ కాకండి మధ్యన.
భాగ్యనగరంలో ఇట్లా ప్రొసెస్ అనేది లేకుండే.
ఇప్పుడు.
డాక్టర్ గారు ఒక నిమిషం ఉండండి.
సార్, ఆయన ఈఎన్టీ
ఇప్పుడు వాటిని కంట్రోల్ చేయమని
ఒక
డాక్టర్ సార్, ఆయన హీఈస్
చెప్పండి మీరు.
సార్ ఈఎన్టీ డాక్టరే ఇంకా చెప్పాలి, రోజుకి ఐదు సార్లు వినబడుతున్నాయి మస్జిద్ల మీద నుంచి
రెస్పాన్సిబుల్. యా
అట్లా కాదండి, వాళ్ళని కంట్రోల్ చేయమని చెప్పండి.
పుంగలు.
దానికి పోటీగా మేము ఇది తెస్తాము, ఇంత పెద్ద ఎత్తులో పెడతామంటే దానికి సొల్యూషన్ ఎలా అవుతుంది?
మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు రోజులు పొల్యూషన్ నడుస్తుంది. మేము ముందుకు వచ్చినాం, ఇవాళ మేము ముందుకు వచ్చినాం, డీజిల్ మీద నిషేధం పెట్టాం అంటున్నాం. మేము కూడా నిర్వాహకులకు సూచనలు ఇస్తాం. అవసరం అనుకుంటే ఈ రకంగా తప్పుడు పాటలు పెట్టిన వాళ్ళకు మేము కూడా భర్త పూజ పడతాము.
అది.